Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎంపీ అభ్యర్థి గురుమూర్తి నాయకులు అభిమానులతో కలిసి భారీ ర్యాలీ చేపట్టారు. నిన్న జరిగిన టీడీపీ ర్యాలీలో మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి తనను విమర్శించారని, విమర్శించే ముందు ఎవరి నిజాయితీ ఏంటో తెలుసుకోవాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తాను రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన ఏనాడు పట్టణంలో వ్యాపారస్తులను గాని ప్రజలను గాని బెదిరించిన దాఖలాలు లేవని, నిజాయితీకి మారుపేరుగా ఇన్నాళ్లు రాజకీయ జీవితాన్ని అనుభవించానని, తనపై అసత్య ఆరోపణలు చేసే ముందు బహిరంగ చర్చకు వచ్చే సత్తా ఉందా అని ఆయన టీడీపీ నాయకులకు సవాల్ విసిరారు. ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తి పురవీధులలో ర్యాలీ చేపట్టారు. అభిమానులు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొనగా పురవీధులలో ర్యాలీగా పోతూ జగనన్న ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా గురుమూర్తిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలందరికీ ఆయన విజ్ఞప్తి చేశారు. సూళ్లూరుపేట పట్టణంలో తాను అభివృద్ధి చేశానే గాని అవినీతిని ఎన్నడూ చేయలేదని ప్రతిపక్ష నాయకులు విమర్శించే ముందు తమ తప్పులను పరిగణనలోకి తీసుకోవాలని ఆయన ఆరోపించారు. తన స్థానికుడినని, స్థానికుల పక్షాన నిలబడతానని, తాను ఎమ్మెల్యేగా కన్నా ప్రజల సేవకుడుగానే ఎక్కువ గుర్తింపును సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంపాదించుకున్నానని ఎమ్మెల్యే సంజీవయ్య పేర్కొన్నారు. కరోనా సమయంలో నిత్యం నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసమే నిరంతరం పనిచేసి రెండు మార్లు తనకు కరోనా సోకినా కూడా ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసమే పాటుపడ్డాను అని ఆయన తెలిపారు. నన్ను విమర్శించే ప్రతిపక్ష నాయకులు కరోనా సమయంలో ఏమైపోయారు, ప్రజలందరూ గమనించాలని సంజీవయ్య స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చెంగాలమ్మ ఆలయ chairman Duvvuru Balachandrareddy, municipal chairman Dabbala Srimanth Reddy, M P P Alluru Anil Reddy, Y C P నాయకుడు వేనాటి రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ యాక్ట్ వెనక్కి అడగండి అని నేను చెప్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రానికి ప్రతి పేదవాడికి మేలు జరుగుతుందని తలచి పార్టీలతోటి ప్రశ్నించే మీరెక్కడ? ఈ రోజు సాయంకాలం కానీ ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేసి.
ఆయన చెప్తాడు ఏడంతా రౌడీజం అంట. అయ్యా నారాయణ రెడ్డి గారు, మీరు పెట్టించినటువంటి ఎస్టీ ఎస్సీ కేసులు ఇంకా కోర్టులు తిరుగుతున్నారయ్యా. మీరేమీ ఉత్తముడు కాదు. మీ కథ కావాలంటే మన ఇద్దరమే తెలుసుకున్నాం. మన ఇద్దరం నేను వస్తాను, నువ్వు ఎక్కడికి పిలిస్తే ఆడికి, నువ్వేం చేస్తావో నేనేం చెప్తానో అన్నీ తెలుసుకున్నాను. నీకు దమ్ముంటే ఎప్పుడైనా సరే సిద్ధంగా ఉండు. నారాయణ రెడ్డి, అవాకు చవాకులు పేలితే ఇక్కడ ఎవరు కూడా నిన్ను చూసి భయపడతారని, నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది, నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది, మా ఎమ్మెల్యే కాళ్ళ గోటికి కూడా నువ్వు సరిపోవన్న విషయాన్ని మీకందరికీ మనవి చేస్తా ఉన్నాను. మా మా ఎమ్మెల్యే నిజాయితీ ముందు, మా మా ఎమ్మెల్యే చేస్తున్న ప్రజాసేవ ముందు ప్రాణాలకు సైతం తెగించి కరోనా సైతం కరోనా సైతంలో మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి సేవ మీకందరికి కూడా గుర్తే ఉంటుంది. ఈ కరోనా సమయంలో ఈ ఇద్దరు తోడు దొంగలు ఎక్కడ దాంకున్నారయ్యా మీరందరూ? ఈ రోజు గుర్తొచ్చిందా సూళ్లూరుపేట ప్రజలు మీకు? ఈ రోజు గుర్తొచ్చిందా ప్రజాసేవ మీకు? ఈ రోజు గుర్తొచ్చిందా దుర్మార్గం మీకు? మున్సిపల్ ఎలక్షన్లో ఏ విధంగా మీరు అమ్ముడు పోయి ఏ విధంగా చేశారో మీకు గుర్తులేదా? ఎంత పంచుకున్నారో గుర్తులేదా? మీరా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది? మీరా మా
మీరు కూడా మాట్లాడతారు. కరోనా వచ్చి ఇబ్బందులు పడతా ఉంటే మరి ఎక్కడున్నారా మీరు కరోనా సమయంలో? కరోనా సమయంలో మేమేదో వండుకున్నామని మాట్లాడతారు. మేము ప్రజలకి మేలు చేశాం, మీరు దాక్కున్నారు. ఎలుక ఎలుక కలుగులో దాక్కున్నట్టు హైదరాబాద్ లో చెన్నైలో దాక్కున్న చరిత్ర మీదైతే ప్రజల మధ్య తిరుగుతూ ప్రజలు తోడుగా ఉంటూ రెండు సార్లు రెండు సార్లు కరోనాతో పోరాటం చేసి కరోనా అంటించుకుని ప్రాణాపాయ స్థితికి వచ్చి కూడా ప్రజల మధ్యనే ఉండి ప్రజలకి అండగా ఉండి ఇదే ప్రాంతంలో తిరిగిన వ్యక్తిని అక్కడ పెట్టి ఆరోగ్యం సరి చేసి ఇంటికి మళ్ళీ చేర్చాం. మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే కరోనా సమయంలో ప్రాణాలు కాపాడుకోవడానికి మీరు మీ కుటుంబ సభ్యులు ఇళ్లల్లో దాక్కుని ఈ రోజు వచ్చి వీళ్ళ మీద ప్రేమ ఉందని మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా మరి సిగ్గుమాలితనం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.